అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి, అహంకారం పెరిగితే పతనం తప్పదు అని తెలియజేసే ఒక కథను మనం తెలుసుకుందాం. పూర్వం నహుషుడు అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ఇతను చంద్రవంశపు రాజు, పురూరవుని మనవడు, ఎంతో బలబల పరాక్రమాలు కలిగినవాడు, ప్రజలను కన్న బిడ్డలుగా పాలించేవాడు. ఇతని ఇతడు నూరు అశ్వమేధ యాగములు చేసిండట. అయితే ఒకసారి ఇంద్రుడు శాపవశాన ఇంద్ర పదవిని కోల్పోయిండట. అప్పుడు దేవతలందరూ మరి ఇంద్ర పదవిని అలంకరించడానికి అర్హత ఎవరికి ఉంది అని ఆలోచిస్తే వారికి నహుషుడు ఇంద్ర పదవి అలంకరించడానికి అర్హుడు అని అనిపించింది వాళ్ళకు. అనిపించి నహుషుని దగ్గరికి వచ్చి ఇంద్ర పదవిని అలంకరించమని అడిగిండట. అడిగితే అప్పుడు నహుషుడు అన్నాడట కదా, నాకు అంతటి శక్తి సామర్థ్యాలు లేవు, ఇంద్ర పదవిని నేను అలంకరించలేను అని అన్నాడట. అంటే అప్పుడు దేవతలు వారి వారి తేజస్సును, వారి వారి శక్తులను కొంత నహుషునికి దార పోసిండ్రట. అప్పుడు నహుషుడు ఇంకా ఎక్కువగా శక్తివంతుడు అయిండు. అప్పుడు ఇంద్ర పదవిని అలంకరించిండట. ఇక దేవలోకంలో ఉన్న భోగ భాగ్యాలన్నీ చక్కగా అనుభవిస్తూ ఉన్నాడు, అందరినీ పరిపాలిస్తూ ఉన్నాడు. ఇట్లా కొద్ది రోజులు గడిచేసరికి అతనికి అహంకారం ఎక్కువైందట. అహంకారం ఎక్కువయ్యి విపరీత ప్రవర్తన అనేది అతనిలో మొదలైందట. అతడు శచీదేవి, ఇంద్రుని భార్య శచీదేవి, శచీదేవి యొక్క అందచందాల గురించి విని ఆమెను కోరుకున్నాడట. అతడు కోరుకొని ఆమె ఆమెకు రాయబారం పంపించిండట. ఈ విషయం తెలిసి శచీదేవి దేవతల గురువైన బృహస్పతిని ఏం చెయ్యాలి అని అతన్ని అడిగిందట. అడిగితే అప్పుడు బృహస్పతి నహుషుని పల్లకిలో కూర్చొని ఆ పల్లకిని సప్త ఋషులతోని మోయించుకొని నీ దగ్గరికి రమ్మను అని చెప్పిండట బృహస్పతి. చెప్తే శచీదేవి అట్లనే సప్త ఋషుల వాహనంలో రా అని చెప్ చెప్పంపిందట. చెప్పంపితే నహుషుడు మరి నా వాహనాన్ని సప్త ఋషులతో మోయించుకోవడం ఏంటి అని అనుకోవాలి కదా. అట్లా అనుకోకుండా అతను అహంకారంతో ఆయన కూర్చున్న పల్లకిని సప్త ఋషులతో మోయించుకుంటూ శచీదేవి దగ్గరికి అని వెళ్తున్నాడట. అయితే ఈ సప్త ఋషులలో అగస్త్యుడు కాస్త పొట్టిగా ఉంటాడు. అతని అతడు పొట్టిగా ఉండడం వల్ల ఆ పల్లకి అటు ఇటు అటు ఇటు కొద్దిగా కదులుతూ ఉండి ఉండినదట. అప్పుడు నహుషునికి కోపం వచ్చి మళ్ళీ ప్రయాణం కూడా కొంత లేట్ లేట్ అవుతున్నదట. అతను అతనికి శచీదేవి దగ్గరికి తొందరగా వెళ్ళాలి అనే ఆత్రంలో అతను మంచి చెడు అన్నీ మర్చిపోయి నడవండి నడవండి సర్ప సర్ప అని, సర్ప సర్ప అంటే తొందర తొందరగా అని అర్థం.
సర్ప సర్ప అని అన్నాడట. అని ఈ అగస్త్యుని వల్లనే ప్రయాణం లేట్ అవుతున్నది అని చెప్పి అతనికి అనిపించి అగస్త్యుని తన కాలితో తన్నిండట. తన్నితే అగస్త్యునికి కోపం వచ్చింది. కోపం వచ్చి అతన్ని సర్పమై పడి ఉండు, అప్పటి వరకు సర్ప సర్ప అని అంటున్నాడు కదా, తొందరగా తొందరగా అని అంటున్నాడు కదా, సర్పమై పడి ఉండు అని అతన్ని శపించిండట. ఇట్లా హాయిగా భోగభాగ్యాలు అనుభవించు అనుభవించుకుంటూ ఉండక మరి అదంతా అతని తేజస్సు దేవతలు ప్రసాదించిందే అయినా కూడా అవన్నీ మర్చిపోయి అహంకారం తలకెక్కి అతను ఆ విధ అతను ఆ విధంగా ప్రవర్తించిండు. దానివల్ల ఏమైండు, సర్పమయ్యి భూమి మీద పడిపోయిండు అతను. అంటే ఎంత ఎదుగుతామో అంత ఒదిగి ఉండాలి, అహంకారం అనేది పెరిగిపోతే పతనం తప్పదు అని తెలియజేస్తుంది ఈ కథ. అంతే కదా మరి. మనం ఇప్పుడు మామూలుగా సమాజంలో చూసినప్పటికీ కూడా అప్పటి వరకు మామూలుగా ఉన్న వాళ్ళు అనుకోకుండా ఏదైనా ఆర్థికంగా కలిసి వచ్చినా, ఏదైనా పదవి లభించినా, హోదా పెరిగినా కూడా కొంచెం కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళను మనం చూస్తూ ఉంటాం. ఇది అసలే మంచిది కాదు. మనం ఎంత ఎదుగుతామో అంతగా ఒదిగి ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. లేకపోతే నహుషు నహుషుని లాగానే పతనం అనేది తప్పదు. ఏమంటారు?